Hi friends, welcome to NCU local news. ఈరోజు మనం ఒక వార్త అయితే కన్నా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నల్లచెరువు మండలం సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం తలమార్లవాండ్లపల్లి గ్రామానికి చెందినటువంటి గొల్లపల్లి వాసి యువకుడు ఆన్లైన్లో పరిచయమై ఆన్లైన్ ద్వారా 1,85,000 రూపాయలు మోసానికి గురైపోయాడు. చాలా నిరుపేద కుటుంబం, అప్పు చేసి మరి ఆన్లైన్లో కొందరు వ్యక్తులకి మోసపోయి వాళ్ళు ట్రాప్లో పడిపోయి ఆ నగదు మొత్తం వాళ్ళకి పంపించేయడం కూడా జరిగిపోయింది. ఇది ఎలా జరిగింది, ఎలా సాధ్యం అనేది కూడా ఆ యువకుడితో క్లుప్తంగా మనం NCU local news ఇప్పుడు తెలుసుకోబోతుంది. అలాగే మన సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా చాలా హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఆన్లైన్ మోసాలకు పాల్పడదండి, ఏదైనా లింకులు వచ్చినప్పుడు ఆ లింకులను క్లిక్ చేయొద్దండి, ఇలా ఏదైనా జరగరాని జరిగితే మీరే మోసపోతారు అని కూడా చాలా అవేర్నెస్ కల్పిస్తున్నప్పటికి కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపంలో కేటుగాళ్ళు అమాయకుల్ని మోసానికి కూడా గురి చేస్తున్నారు. అలాంటిదే మన తలమార్లవల్లిపల్లి గ్రామానికి చెందిన గొల్లపల్లి వాసి అయినటువంటి బయ్యప్పకు ఈ సంఘటన జరిగింది. వాళ్ళ అవ్వకి ఆరోగ్యం బాగాలేకపోతే ఆ డబ్బుల్ని మొత్తం తీసుకెళ్ళి వాళ్ళు ట్రాప్లో పడిపోయి వాళ్ళకి 1,85,000 రూపాయలు నగదు వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేయడం జరిగింది. వాళ్ళు దాదాపు మేము 3 లక్షలు ఇస్తామనడంతో 1,85,000 నుండి 3.5 లక్ష వస్తుందని ఆశపడి ఆ అబ్బాయి కూడా పంపించేయడం కూడా జరిగింది. ఎందుకు ఇలా జరిగింది, ఏ విధంగా వాళ్ళు ట్రాప్ చేశారనేది కూడా ఈ వీడియో ద్వారా మీ అందరికీ చూపించబోతున్నాం. ఏదైతే ఆన్లైన్లో మోసపోయినటువంటి యువకుడు మన నల్లచెరువు వాసి యువకుడు బయ్యప్ప ఆన్లైన్లో ఏ విధంగా మోసపోయాడు, వాళ్ళు ఏ విధంగా ట్రాప్ చేశారు అనేది కూడా 10 మందికి తెలియాలి. నా మాదిరిగా ఇంకా ఎవరు మోసపోకూడదు అనేది ఆ అబ్బాయి తెలియజేయడం కూడా జరిగింది. నమస్తే, ఏం జరిగింది మీకు ఈ ఆన్లైన్లో మోసం?
హర్షసాయి ఫౌండేషన్ నుంచి హెల్ప్ చేస్తామని చెప్పి నాకు కాల్ చేసి స్టార్టింగ్లో ఫీజు 2000 రూపాయలు చెల్లించమంటే నేను ఎందుకు చెల్లించాలి, మీరు జస్ట్ నేను హెల్ప్ అడుగుతున్నా కదా, మా అవ్వ చాలా సీరియస్గా ఉంది, హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలంటే, లేదు నీకు 3,50,000 డబ్బులు ఇస్తాము, నీకు హెల్ప్ చేస్తాము, స్టార్టింగ్లో 2000 ఫీజు కట్టాలనేది. సరేలే నేను 2000 రూపాయలే కదా కడతాము, మా అవ్వ ప్రాణాలు కాపాడుకోవడానికి 3,50,000 ఇస్తున్నారు కదా అని ఆశపడి, అలాగే నాకు అకౌంట్లో 5,000 రూపాయలు పెట్టుకోవాలని చెప్పి పెట్టుకున్న తర్వాత కూడా నీ అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉండాలని చెప్పి అలాగే 5,000 రూపాయలు కూడా వేయించుకున్నారు. ఆడికి నా మైండ్ సెట్ అంతా వాళ్ళే రప్పించుకునేసి నా దగ్గర 1,85,000 రూపాయలు వాళ్ళు తీసుకున్నారు. 85,000 రూపాయలు.
1,85,000 రూపాయలు.
85,000 రూపాయలు తీసుకున్నారు.
కాదు, ఇది ఫస్ట్ మీకు ఎలా పరిచయం ఇలా ఆన్లైన్లో?
జస్ట్ నేను ఇన్స్టాగ్రామ్లో ప్లీజ్ హెల్ప్ మీ అన్న 20,000.
అంటే హర్షసాయి ఫౌండేషన్ అనేది వాళ్ళు ఇన్స్టాగ్రామే ఓపెన్ చేశారా?
అవును.
అచ్చా.
దాని నుంచి నాకు జస్ట్ ఫోన్ వచ్చేసరికి నేను మాట్లాడినాను. జస్ట్ వాళ్ళంతా నా ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నారు. ఏమి నీ కుటుంబం ఏమి, నువ్వేం చేస్తున్నావు ప్రజెంట్, ఎలా నువ్వు ఎలా ఏం పని చేస్తున్నావు అని టోటల్ అడిగేసరికి క్లీన్గా నేను చెప్పినాను.
మళ్ళీ నీ అకౌంట్కి అమౌంట్ వేస్తామనేసరికి నేను జస్ట్ ఒక నా బ్యాంక్ అకౌంట్ నెంబరు, నా ఫోన్ నెంబర్ ఇచ్చినాను. ఆ ఇచ్చిన తర్వాత నాకంతా ఇట్లా ఇన్ఫర్మేషన్ చేస్తా చేస్తా వాళ్ళు 16వ తేదీ నుంచి 19వ తేదీ వరకు నా దగ్గర ఈ అమౌంట్ అంతా తీసుకున్నారు. అలాగే 19వ తేదీ నన్ను 5 గంటలకు బెంగళూరు రమ్మన్నారు. అక్కడ కూడా నేను వెళ్ళేసరికి
ఇప్పుడు నీకు ఎంత ఇప్పుడు ఇంత ఇస్తాము, నువ్వు ఇంత సెండ్ చేసి ఇంత వేస్తామని ఎంత చెప్పారు మీకు ఫిగర్?
అవును అవును స్టార్టింగ్లో జస్ట్ నాకు 2000 ఫీజు అని అడిగినారు. మళ్ళీ వెంటనే ఇట్లా అకౌంట్లో నీ అమౌంట్ ఉండాలా, మళ్ళీ జీరో ఉండాలా.
ఇప్పుడు మీరు హెల్ప్ అడిగారు, వాళ్ళు ఎంత ఇస్తామన్నారు ఫస్ట్?
అవును, స్టార్టింగ్ 2 లక్షలు ఇస్తామని చెప్పినారు.
Okay okay.
2000 చేసిన తర్వాత 2 లక్షలు ఇస్తామని చెప్పి, అలాగే మళ్ళీ పోతా పోతా అది మొత్తం స్లిప్ అంతా రాసి సేమ్ బ్యాంక్ అకౌంట్ ఎలా మన ఫీజు చెల్లిస్తారో చెక్ రూపంలో నాకు అలా చూపించిరి, నీకు చెక్ రూపంలో చెల్లిస్తానామని చెప్పేసరికి నేను నమ్మి మోసపోయినాను.
అచ్చా అచ్చా.
అట్లా అయిపోయిన తర్వాత జస్ట్ మళ్ళీ అదంతా చెప్పుకుంటూ చెప్పుకుంటా 20,000, 15,000, 23,000, 17,000, లాస్ట్ 15,000 15,000 తీసుకొని లాస్ట్ మూమెంట్లో 19వ తేదీ నన్ను బెంగళూరుకి 5 గంటలకు రమ్మన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ 50,000 నీ అకౌంట్లో ఉండాలా, ఆ స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత వాళ్ళు లంచం తీసుకునే ఒకసారి వస్తాడు. ఆ సార్ చేతికి 50,000 పోయిన తర్వాత లంచం రూపంలో ఆయన 50,000 తీసుకుని నీకు 3,50,000 చెక్ రూపంలో నీకు చేతికి అందిస్తాం క్యాష్ బ్యాక్ నీకు.
ఇదంతా సంభాషణ మొత్తం ఫోన్లోనే జరిగినాయా?
అంతా ఫోన్లోనే డీలింగ్ జరిగింది. అలాగే దాంతోపాటు ఒక మేడం కూడా నాతో ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ, మేడం కూడా ఉంది, ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఆమె కూడా నేను వాళ్ళ చేతికి ఇచ్చేసాను 4 lakhs నీకు అందుబాటు చేస్తారు వాళ్ళని చెప్పింది.
అందులో ఒక మేడం కూడా ఉంది. ఓకే. అవును, ఇంత డబ్బులు నీకు ఎక్కడిది?
1 లక్ష 1 lakh అప్పు చేసి పెట్టినాను, 85,000.
అచ్చా అచ్చా. అప్పు చేసుకొచ్చుకొని వాళ్ళు కట్టేసావా?
అవును, నేను 85,000 కూలిపాటు చేసుకుంటా, వ్యవసాయం చేసుకుంటా, అలా ఇలా కష్టపడుకుంటా 2 years నుంచి అమౌంట్ కష్టపడి కూడబెట్టుకున్నాను.
ఓరే.
మా అవ్వ ఆరోగ్యం కోసమే నాకు అమ్మ లేదని చెప్పి ఇదంతా కాపాడుకోవడానికి ఇట్లా చేసినాను.
అచ్చా అచ్చా అచ్చా.
వాళ్ళు అట్లా మాయమాటలు చెప్పేసి నా దగ్గర 1,85,000.
ఓకే, మీరు మా అవ్వకు బాగాలేదు ఇట్లా హర్ష సాయి ఫౌండేషన్ వాళ్ళు యూట్యూబ్లో వాళ్ళు హెల్పింగ్ చేస్తుంటారు కాబట్టి మీరు వాళ్ళకి మెసేజ్ చేయడం, దాని ద్వారా వీళ్ళు ఎన్ని ట్రాప్ చేయడం, నువ్వు దాదాపు 1,85,000 రూపాయలు.
అవును అవును, ఒక హెల్ప్ తీసుకుందాము. అవును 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 85,000 రూపాయలు తీసుకోవడం ఇట్లా జరిగిపోయింది.
అబ్బా.
దీని నుంచి అవును అక్కడికి రమ్మన్నారు వాళ్ళు.
నిన్ను మళ్ళీ బెంగళూరు కూడా రమ్మన్నారంట.
అక్కడ వెళ్ళిన తర్వాత మెసేజ్ చేస్తే, ఏం నువ్వు ఉండలేవా, నా ఫ్యామిలీతో నేను ఉండకూడదా, నేను నీకోసమే ఇలా అంతా చేయాలనా, ఒక 5 నిమిషాలు వెయిట్ చేయి వస్తున్నామని చెప్పేసరికి వెళ్ళాను.
అంటే నువ్వు కూడా బెంగళూరు పోయినావా?
హెబ్బాలో అనే లోకల్కి వెళ్ళి అక్కడ వెళ్ళి మళ్ళీ కాల్ చేస్తే నా మీద ర్యాస్ అయ్యి వైనా మళ్ళీ 50,000 అకౌంట్లో పెట్టుకో అనేసరికి నా దగ్గర ఎక్కడ సార్ మీకు రాండి, 50,000కి పోతే 1 lakh ఇస్తాను, నా చేతిలో క్యాష్ ఉంది, లేదా నేను వస్తాను మీ లొకేషన్ పెట్టండి అంటే పెట్టలేదు.
అచ్చా అచ్చా.
అలా అలా చేస్తూ నన్ను వాళ్ళ ట్రాక్ లేక మొత్తం దింపుకునేసి ఆ తర్వాత నాకు ఏం చేయాలో తెలియక ఇదంతా కంప్లీట్ చేసి మీడియా తరపున నేను సెండ్ చేసినాను.
అచ్చా అచ్చా. నీకు ఎట్లా తెలిసింది ఇది నేను ఇంత లెక్క మోసపోతున్నాను, ఇది ఫ్రాడు, ఈ హర్ష సాయి ఫౌండేషన్ అనేది లేదు అనేది ఎట్లా తెలిసింది?
అవును, లాస్ట్ మూమెంట్లో నాకు 50,000 రూపాయలు ఎప్పుడు అడిగి వాళ్ళు ఇట్లంతా చేసిరో అప్పుడు నేను తెలుసుకున్నాను.
అచ్చా, నీకు ఒకేసారి 50,000 అడిగారు.
అవును అవును, అలాంటి మూమెంట్లో నేను తెలుసుకున్నాను. అంతకుముందు నాకు మైండ్ అంతా ఏమైపోయిందంటే మా అవ్వని కాపాడుకుందాము, వీళ్ళు ఇస్తారు.
నువ్వు స్టార్టింగ్ 2000, 3000, 5000 ఇట్లా వేసుకుంటా పోయా.
అవును అవును, వేసుకుంటా వెళ్తున్నాను.
ఎన్ని రోజులు జరిగింది మొత్తం ప్రాసెస్?
16వ తేదీ నుంచి 19వ తేదీ ఉదయం 11 గంటల వరకు జరిగింది.
16, 17, 18, 19 అంటే 4 డేస్లో.
4 డేస్లో మొత్తం క్లీన్ అయిపోయింది.
అచ్చా.
ఆ మైండ్ సెట్ అంతా నాకు ఆ 5 డేస్ నేను అన్నం తినలేదు. మా అవ్వని కాపాడుకుంటే ఇస్తారు ఇస్తారని ఒక బిలీవ్నెస్తో, ఒక నమ్మకంతో నేను గుడ్డిగా నమ్మిపోయిన పూర్తి వాళ్ళ మాయలోకి వెళ్ళిపోయినాను. వాళ్ళు అలా చేస్తూ కూడా ఇస్తామని చెప్పి నన్ను ఇంతటితో మోసగిచ్చేసినారు. ఇది ఎవరికి జరగకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది కంప్లైంట్ ఇచ్చారా సైబర్ క్రైమ్లో?
ఇచ్చినాను ఆల్రెడీ సైబర్ నుంచి మనకి వచ్చింది, కంప్లీట్ కూడా ఇచ్చినారు. వాళ్ళు మీకు ఎక్కడున్నది మీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కనుక్కోండి, ఆ సార్ వాళ్ళు చూసుకుంటారు అనేసరికి నేను ఆ ప్రయత్నంలో ఉన్నాను. ఇదంతా హెల్ప్ చేస్తారని నేను కోరుతున్నాను.
ఇప్పుడు ఆన్లైన్ ద్వారానే నువ్వు మోసపోయావు.
అవును, ఆన్లైన్ ద్వారానే పూర్తి మోసపోయినాను.
అచ్చా అచ్చా.
ఇలాంటి ఎవరు మోసపోకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నుంచి అన్న.
ఇదండి మన ఒక యూట్యూబ్లో హర్ష సాయి అనే యూట్యూబర్ వాళ్ళ పేరుపై హర్ష సాయి ఫౌండేషన్ అనేది ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో కొన్ని పేజీలను వాళ్ళు కేటుగాళ్ళు ఓపెన్ చేసేసి అందులో ఇలాంటి అమాయకమైనటువంటి ప్రజల్ని తీసుకెళ్ళి మభ్యపెట్టేసి మీకు ఇంత ఇస్తాం, 2000 ఇస్తే 10,000 ఇస్తాం, 10,000 ఇచ్చిన వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తాం అని ట్రాప్ చేసేసారనమాట. ట్రాప్ చేయడం వల్ల ఈ అబ్బాయి ఏమనుకున్నాడు, మా అవ్వకి ఎలాగో బాగలేదు, హెల్త్ ప్రాబ్లం, ఆ హెల్త్ కన్నా కావాలనుకొని ఏం చేశాడు, 2000 రూపాయలు మొదట్లో కంతుల వైజ్గా కట్టుకుంటా పోయాడు. వాళ్ళు ట్రాప్ చేశారు, నీకు 4000 వేయండి, 5000 వేయండి, 10,000, ఇలా పోతూ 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 50,000 రూపాయల దాకా వచ్చేసరికి ఇతనికి డౌట్ వచ్చేసింది అనమాట. ఈ డౌట్ రావడం, ఆ అబ్బాయి కనుక్కోవడం, అప్పుడు నేను మోసపోయాను అని చెప్పడం. అవును, మళ్ళీ మీరు వాళ్ళు కాల్ చేయలేదా, నేను 1,80,000 నేను మోసపోయానే ఏమన్నారు మళ్ళీ?
అవును, మళ్ళీ చేస్తే వాళ్ళు వాడు వచ్చి నా దగ్గర డబ్బులు తీసుకున్నవాడు, నీ లైఫ్ నీ ఇష్టము, మేమేమి చేయలేము.
ఓహో, నీకు ఎవరైతే ట్రాప్ చేశారో వాళ్ళు.
అవును, వాడు ఆ మేడంకి అడిగితే ఆ మేడం మెసేజ్ చేసింది, చూసింది. ఆ మేడం నువ్వు 3000 ఫీజు కట్టు, నీకు 1 lakhs డబ్బులు ఇస్తాననింది. మేడం నాకు 3000 ఏమొద్దు, నాకు 1,00,000 రూపాయలు ఏమొద్దు, 10,000 తీసుకొని 90,000 నాకు ఇవ్వండి మేడం చాలు, లేదా నేనే అక్కడికి వస్తానంటే నేను హౌస్ వైఫ్ని, నాకు అమ్మ విలువ అనేది ఎలా అంతా తెలుసు నాకు. సరే మేడం నీకు అమ్మ విలువ తెలుసు కదా, ఇన్నా నేను 1,85,000 మిమ్మల్ని నమ్మి కట్టినాను కదా, నాకు 1 lakh ఇవ్వడానికి వద్దు, నాకు జస్ట్ 90,000 ఇవ్వండి మేడం చాలు అని అడిగితే లేదు సార్ అని చెప్పి, లేదు సార్ అని చెప్పి మెసేజ్ చేసుకుంటా. ఇప్పుడు వరకు కూడా నాకు వాళ్ళు అట్లే కాంటాక్ట్లోనే ఉన్నారు. నాకు అలా అంత మోసం చేస్తున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళ కాంటాక్ట్లో ఉన్నాడు వాడు, ఇప్పుడు కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. నేను
ఇప్పుడు కూడా అవును, ఇప్పుడు కూడా చాటింగ్ చేస్తూ నీకు మళ్ళీ డబ్బులు అడుగుతున్నాడు అని మాకు తెలుస్తుంది.
అవును అవును అవును, ఇప్పుడు కూడా వాడు నాకు కాంటాక్ట్లో ఉన్నాడు, నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. నేను నీ అమౌంట్ నీకు ఇచ్చేస్తాను అని చెప్పి అట్లా కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నేను కూడా ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. వాడిని ఎలాగైనా నేను పట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను.
ఇదండి ఆన్లైన్ ద్వారా మనం చాలా వరకు చూస్తుంటాం. చిన్న చిన్న మన వాట్సాప్ల ద్వారా, కొన్ని సోషల్ మీడియాల ద్వారా లింకులు వస్తుంటాయి. పిఎం కిసాన్, మరికొన్ని విధంగా మరికొన్ని బ్యాంకుల ద్వారా బ్యాంకుల నుండి కాల్ వస్తున్నాయని చెప్తూ ట్రాప్ చేస్తారు. ఇలాంటివి ఎవరు మోసపోవద్దండి. ఈ మోసం కూడా మన నల్లచెరువు తలమార్లపల్లి పంచాయతీ గొల్లపల్లికి చెందినటువంటి బయ్యప్ప ఈ అవ్వ ప్రాణాలు కాపాడుకుందాం అప్పు చేసి మరీ ఆ డబ్బులు అయితే తెచ్చుకున్నాడు. కానీ ఆ డబ్బులు మొత్తం వాళ్ళు కేటుగాళ్ళ వలలో పడిపోయి పాపం వాళ్ళకి పంపించేయడం కూడా జరిగిపోయింది. ఇప్పుడు సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా దీని మీద యాక్షన్ తీసుకొని కేసు కూడా నమోదు చేశారని కూడా ఆ యువకుడు చెప్తున్నాడు. నెక్స్ట్కి ఎవరు కూడా ఇలాంటి యాప్ ఏదైనా రానివ్వండి, దాన్ని క్లిక్ చేయకుండా మన భద్రత మనం ఉండాలి. వెళ్ళిపోయిన అమౌంట్ వస్తుందో రాదో కూడా తెలియని పరిస్థితి. అందుకోసం ఎవరైనా కాల్ చేస్తే అనోన్ కాల్ అయితే కనుక వెంటనే కట్ చేసేయండి. మాటల్లో పెట్టి మాటల్లో పెట్టి మన ఫోన్ ట్రాప్ మొత్తం చేసేస్తారనమాట. మనం ఒకవేళ ఏదైనా అనోన్ కాల్ వచ్చిందా, హలో అని మాట్లాడండి కొద్దిసేపు, నీకు తెలీదా, తెలియనప్పుడు వెంటనే కట్ చేయండి. మిమ్మల్ని ట్రాప్ చేసేసి మొత్తం డాటా మొత్తం లాగేస్తారు. దయచేసి దీని విషయాన్ని గుర్తుంచుకోండి, మన వీడియో ద్వారా గుర్తుంచుకోండి. అదే విధంగా పోలీస్ వాళ్ళు కూడా చాలా హెచ్చరికలు అయితే కనుక పదే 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 చెప్తూనే ఉన్నారు. సైబర్ నేరగాళ్ళు ఉన్నారు, ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయి, దీని మీద యువకులు భద్రంగా ఉండాలి, ముసలి వాళ్ళు భద్రంగా ఉండాలి అని కూడా చెప్తున్నప్పుడు కూడా ఎక్కడో ఒక చోట ఏదో విధంగా కేటుగాళ్ళు వల వేస్తున్నారు. ఆ వలలో ఇలాంటి అమాయకులు పడిపోవడం, అప్పు చేసి తీసుకొచ్చినటువంటి 1,80,000 రూపాయలు ఇప్పుడు వాళ్ళ ట్రాప్లో పడేశారు. మళ్ళీ కూడా ఇప్పుడు కూడా వాళ్ళు చాటింగ్ చేస్తున్నారు, ఇంకా కొద్దిగా ఇవ్వు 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 అని. ఈ అబ్బాయి అలాగే మేనేజ్ చేస్తూ ఇప్పుడు కేసు కూడా అక్కడ క్రైమ్లో కూడా పెట్టాడు కాబట్టి వాళ్ళు కూడా యాక్షన్ తీసుకునే ఉంది. కాబట్టి ఎలాగైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎలాంటి యాప్లు కూడా టచ్ చేయొద్దండి. యాప్లో హలో అనే బటన్ కొట్టద్దండి. మీకు ఏదైనా ఉంటే బ్యాంకు ద్వారానే బ్యాంకుకి వెళ్ళి నేరుగా తెలుసుకోండి. ఏదైనా మీకు సమాచారం, మీ వద్ద ఉన్న సమాచారాన్ని ఖచ్చితంగా అక్కడికే వెళ్ళి తెలుసుకోండి. ఇలా యాప్ల ద్వారా తెలుసుకోవద్దని అని కూడా మనం ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.
ఎర్రగుంటపల్లి పంచాయతీ గొల్లపల్లికి చెందిన మా ఫ్రెండ్ బయ్యప్ప అనే యువకు మా ఫ్రెండ్ తాన హర్షసాయి ఫౌండేషన్ అని హెల్ప్ మీ అని పెడితే మెసేజ్ ఇన్స్టాలో మా ఫ్రెండ్ తాన 1,85,000 రూపాయలు సైబర్ క్రైమ్ జరిగినట్లు మా ఫ్రెండ్ మాకు కాల్ చేసి చెప్పాడు. వెంటనే మేము మా నల్లచెరువు మండలంలో ఎస్ఐ సార్ గారిని వెంటనే కలిసి ఇట్లా ఇట్లా సార్ అని చెప్పాను. దానిపైన సార్ గారు స్పందించి ఎంక్వైరీ చేస్తాం బాబు అని చెప్పడం వల్ల మా ఫ్రెండ్కు తగు న్యాయం చేయాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాం. అలాగే మా ఫ్రెండ్ వ్యవసాయం చేసుకుంటా అంటాడు, అప్పులు తెచ్చి దీంట్లో లెక్క పెట్టడం వల్ల మా ఫ్రెండ్కు దీనికి పోలీసు వారు స్పందించి కఠిన చర్య తీసుకొని సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లా ఆన్లైన్ మోసాలకు ఎవరు కూడా పాల్పడకూడదని కోరుకుంటున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా friend Bayyappa intermediate classmate Harsha foundation నుంచి ఇలా మెసేజ్ పెట్టాడు, ప్లీజ్ హెల్ప్ మీ, మా అవ్వకి హెల్ప్ చేయండి అని మెసేజ్ పెట్టాడు. దానివల్ల వాళ్ళు నెంబర్ తీసుకొని ఇట్లా ట్రాక్ చేసి ఇలా మీకు సహాయం చేస్తాము ఇది అని చెప్పి మా ఫ్రెండ్ హర్ష ఫౌండేషన్ వీడియోస్ చూస్తుంటాడు, ఏమన్నా తగిన న్యాయం చేస్తారని వాడు మెసేజ్ చేశాడు. అలా వాడు ట్రాప్ చేసి అమౌంట్ అది మొత్తం అంతా వేయించుకొని మీ అవ్వకి చూపిస్తాము అది ఇది అని చెప్పి ఇప్పుడు వాళ్ళ అవ్వ దీన పరిస్థితిలో ఉంది. ఇలా మా ఫ్రెండ్ మోసపోయాడు. ఇలా మరీ కొందరు ఇట్లా ట్రాప్లో పడి మోసపోకండి అని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం అందరికీ, ప్రతి ఒక్కరికి.